Welcome to RTV news. Bellampalli పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి సందర్భంగా బెల్లంపల్లి దళిత సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో కంటా చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసిన అనంతరం పూలమాల వేసి సత్కరించిన బెల్లంపల్లి దళిత సంఘాల నాయకులు. అధ్యక్షులు చిలుకు రాజనరసు, ప్రధాన కార్యదర్శి Kusuma Madhusudan, working president Gomasa Rajam, vice president Karengula Mallesh, adviser Masam Murali.
Telangana Mala Mahanadu రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారి వర్ధంతి జరుపుకోవడం చాలా బాధాకరం అయినప్పటికీ వారు చేసినటువంటి ఎన్నో త్యాగాలని నెమరేసుకుంటూ మరియు భావి తరాలకి అతని కోసం తెలియజేయాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వర్ధంతికి, జయంతికి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి అంబేద్కర్ గారిని మర్చిపోవడం కాకుండా మరి వారు ఏం చేశారు, వారు ఎందుకోసం వారి కుటుంబాన్ని మన కోసం త్యాగం చేసి చంపుకున్నాడో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, తన కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ప్రపంచ దేశాలకు కూడా ఈ యొక్క భారత రాజ్యాంగం వారికి ఆదర్శప్రాయంగా మారుతుంది. అలాంటి గొప్ప వ్యక్తి కోసం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అదేవిధంగా రాయనాథ్ అన్న చెప్పినట్టుగా కరెన్సీ నోట్ల మీద అంబేద్కర్ గారి ముద్ర వేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ జై భీమ్.
విగ్రహానికి ఇవాళ 65వ, 67వ మరి సంవత్సరంలో 67వ వర్ధంతి మరి బెల్లంపల్లి పట్టణ దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి ఘనంగా జరిపించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంలో ఒకసారి ఆ మహానుభావుని మనం గుర్తించుకోవడం, గుర్తు చేసుకోవడం, ఆయన స్మృతులను మనం నెమరు వేసుకోవడం ఎంతో అవసరమని ఈ సందర్భంగా మేము గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనం అంబేద్కర్ గారి కోసం మాట్లాడాలనుకుంటే ఒకసారి అంబేద్కర్కి ముందు, ఒకసారి అంబేద్కర్కి తర్వాత ఇట్లా ఆలోచించినట్టయితే మనకు అంబేద్కర్ మీద మన మీద ఎంత దృఢమైన ముద్ర ఉందో ఒకసారి మనకు తెలుస్తుంది. అదేవిధంగా అంబేద్కర్కు ముందు ఒకసారి మనం ఆలోచించినట్టయితే ఇవాళ మన దళిత బహుజన బిడ్డలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా ఊరికి దూరంగా ఇవాళ ఒక పశువుల కంటే హీనంగా విసిరివేయబడి బతికే పరిస్థితిలో ఉన్నది. మరి ఆ వాళ్ళు ఊర్లోకి రావాలంటే మూతికి ముంత, ముడ్డికి చీపురు, చేతిలో గంట పెట్టుకొని ఇవాళ మధ్యాహ్నం ఊర్లోకి రావాల్సిన పరిస్థితి నుండి ఇవాళ ఆత్మాభిమానంతో బ్రతికే పరిస్థితికి వచ్చినామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషి ఫలితం మాత్రమే అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసించిండో ఆ భారత రాజ్యాంగం ద్వారానే ఇవాళ దళిత బహుజన బిడ్డలకు ఇవాళ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ ఎన్నో కష్ట నష్టాల కోర్చి ఎన్నో అవమానాలను దిగమింగి ఇవాళ దళిత బహుజన బిడ్డల కోసం, అణగారిన వర్గాల కోసం, అస్పృశ్యుల కోసం అహర్నిశలు కృషి చేసి ఇవాళ అంబేద్కర్కు ఇవాళ భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక మేధావిగా గుర్తింపు పొందిన ఒకే ఒక ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మహిళా కోడ్ బిల్లు కోసం, హిందూ కోడ్ బిల్లు కోసం అప్పటి ప్రభుత్వంలో సంపూర్ణమైన మెజార్టీ ఉండి కూడా ఇవాళ ఆ బిల్లు సాధించకపోవడం నిరసిస్తూ మొదటి న్యాయశాఖ మంత్రిగా ఉండి ఇవాళ ఆ మంత్రి పదవిని కూడా త్యజించిన ఒక మహా త్యాగి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక అణగారిన వర్గాల నుండి వచ్చి ఒక అస్పృశ్యమైన కులంలో నుండి బయటకు వచ్చి ఇవాళ నడుస్తున్న ఆర్బీఐ కూడా ఆద్యం పోసిన వ్యక్తి ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ Rupee of the problem of the rupee అనే బుక్ ద్వారా ఇవాళ భారత రాజ్యాంగం ద్వారా ఇవాళ ఎన్నో హక్కులను కల్పించి ఇవాళ ప్రాబ్లం ఆఫ్ the rupee ద్వారా ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కూడా ఏర్పరచడానికి ఆయన కీలక భూమిక పోషించడాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి బ్యాంకులో కూడా ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కరెన్సీ నోటు మీద ఇవాళ అంత కృషి చేసిన అంబేద్కర్ గారిని విమర్శించడము ఈ పాలక వర్గాలకు పరిపాటి అయిపోతుంది. కాబట్టి ఇవాళ ఏదైతే రూపీ ఆఫ్ the problem లా రాసిన దాని ఆధారంగా ఇవాళ కరెన్సీ మనకు చలమణి అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి కరెన్సీ మీద అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఉంచాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై భీమ్.
జై భీమ్.